Hi friends, welcome to Shyam Institute. ఇవాళ మనం ఈరోజు కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఈ హెడ్లైన్స్ చూద్దాం. ఫస్ట్ జాతర ఉత్సవ్. మనం జాతర అంటాం కదా, యా, మనం తెలుగు రాష్ట్రాల్లో జాతర అంటాం. దీన్నే మనకి నార్త్ ఇండియాలో ఈశాన్య రాష్ట్రాల్లో జాతర, కొన్ని ఏరియాల్లో జాతర అని పిలుస్తారు. దాని గురించి చూద్దాం. తర్వాత రైజింగ్ హెయిర్, క్లోయిడ్ డాల్టన్ రాసిన పుస్తకం ఇది, దీని గురించి మాట్లాడదాం. తర్వాత ఏపీ పంచాయతీల్లో మహిళా శక్తి, దీని గురించి మాట్లాడదాం. 2024-25లో భారతదేశ ఎగుమతులు 820 బిలియన్ డాలర్లు, 20 బిలియన్ డాలర్లు దాటాయి అని మనకి వాణిజ్య శాఖ మంత్రి అనౌన్స్ చేయడం జరిగింది. దాని గురించి ఉన్న అంశాలు చూద్దాం. వీటితో పాటు కొన్ని ఎడిషనల్ కాన్సెప్ట్స్ కూడా చూద్దాం. మొదటిగా మనం అబ్జర్వ్ చేస్తే, యా, ఇక్కడ చూడండి ఒకసారి. మొదటిది IT స్టార్టప్లే ఎక్కువ. IT స్టార్టప్లు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉంది కదా, IT startups, స్టార్టప్లు అంటాం కదా. స్టార్టప్స్ అంటే మనకి అంకుర కంపెనీలు అంటాం కదా. అంకుర కంపెనీలు అంటే మనకి భారతదేశంలో ఉన్న ఈ అంకుర కంపెనీలలో, భారతదేశంలో ఉన్న అంకుర కంపెనీలలో మేజర్ అంటే ఎక్కువ ఏవి ఉన్నాయని అంటే, ఏ కంపెనీలు ఎక్కువ అని అంటే మనకి మొదటిది IT కంపెనీలు అనమాట. IT సేవలు ఎక్కువ, IT సేవలు. రెండో స్థానంలో వచ్చేటప్పటికి మనకి ఆరోగ్య సంరక్షణ, లైఫ్ సైన్సెస్ అనమాట. ఆరోగ్య సంరక్షణ మరియు లైఫ్ సైన్సెస్, లైఫ్ సైన్సెస్. తర్వాత మూడో స్థానం వచ్చేటప్పటికి విద్యకు సంబంధించినవి అనమాట. లైక్ మనకి బైజూస్ కానీ ఇలాంటివి అనమాట. బైజూస్, తర్వాత పోతే అన్అకాడమీ, ఇలాంటివి మనం చూసాం కదా కొన్ని. సో మన యాప్ కూడా, shyam institute యాప్ కూడా ఇది విద్య కిందకే వస్తుంది అనమాట. ఇలాంటివి అంకుర కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఈ అంకుర కంపెనీల లిస్టులో, అంకుర కంపెనీలు అంటే స్టార్టప్ కంపెనీస్, కొత్తగా స్టార్ట్ చేసినవి అనమాట. ఇవే ఒక స్థాయి దాటింది అని అంటే వీటిని ఏమంటామంటే యూనికార్న్లు అంటారు, యూనికార్న్ కంపెనీలు అంటాం. సో మనకి 100 దాటిన యూనికార్న్లు ఉన్నాయి భారతదేశంలో. ఇక్కడ ఏంటి అని అంటే మొత్తం ఉన్న అంకుర కంపెనీల్లో హయ్యెస్ట్ పార్ట్ ఎవరిది అని అంటే ఏవి ఆక్యుపై చేశాయంటే IT సేవలు, IT services అనమాట. సెకండ్ వచ్చేటప్పటికి ఆరోగ్య సంరక్షణ, తర్వాత పోతే థర్డ్ పొజిషన్ వచ్చేటప్పటికి విద్య. ఇవి మూడు ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ ఈ స్టార్టప్ల సంఖ్య కనుక చూసామనుకోండి మనం, ఈ IT సేవలకు సంబంధించి దాదాపుగా 14,569 ఉన్నాయి. ఏవి అంకుర కంపెనీలు IT సేవలకు సంబంధించి హైయెస్ట్ అదే అనుకున్నాం కదా. తర్వాత ఆరోగ్యానికి సంబంధించినవి 11,546 ఉన్నాయి. అలాగే విద్యకు సంబంధించి 7,513 ఉన్నాయి. ఇవి ఓకేనా. సో ఇవి IT సేవలు, ఆరోగ్య సంరక్షణ, విద్యకు సంబంధించిన అప్లికేషన్స్. దానిలో ఏమంటున్నాడు పాయింట్ ఏంటి అంటే మనకి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు అంటే DPIIT ఇచ్చిందనమాట. DPIIT ప్రచురించిన ఇన్ఫర్మేషన్ ఇది. Department for promotion of industries and internal trade అంటాం. Department for promotion of industries and internal trade ఏదైతే ministry of commerce and industries చేతిలో ఉంటుంది. కామర్స్ మినిస్టర్, వాణిజ్య శాఖ మంత్రి ఉంటారు కదా, వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది DPIIT. Department for promotion of industries and internal trade ఇది అనౌన్స్ చేసిందనమాట. ఈ అంకుర కంపెనీల్లో హైయెస్ట్ ఏది అని అంటే మనకి IT సేవలు ఎక్కువ ఉన్నదని. రెండో స్థానంలో ఆరోగ్య సంరక్షణకు సంబంధించి, తర్వాత లైఫ్ సైన్సెస్కి సంబంధించి, మూడోది వచ్చేటప్పటికి విద్య. That's a point. Next వన్కి వెళ్దాం. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏపీ పంచాయతీల్లో మహిళా శక్తి. మనకి పంచాయతీలు ఉంటాయి కదా, ఈ పంచాయతీల్లో మహిళా శక్తి ఎంత పర్సంటేజ్ ఎంత ఉన్నారు అనేసి పర్సంటేజ్ వైజ్ ఎంత ఉన్నారని కనుక మనం అబ్జర్వ్ చేస్తే పంచాయతీలలో మహిళా శక్తి ఎంత ఉంది అని అంటే హయ్యెస్ట్ ఉన్నది మనకి, హయ్యెస్ట్ ఉన్నది ఉత్తరాఖండ్ అనమాట. హయ్యెస్ట్ మనకి ఉత్తరాఖండ్, ఇక్కడ లిస్ట్లో కనిపించదు, ఉత్తరాఖండ్ ఉంది. ఉత్తరాఖండ్లో ఈ పంచాయతీల్లో ఎంతమంది, ఎంత శాతం మనకి ప్రజాప్రతినిధుల్లో మహిళలు ఉన్నారు అంటే ప్రజాప్రతినిధుల్లో మహిళలు 56% అనమాట. 56% ఇదే హయ్యెస్ట్. రెండో స్థానంలో మనకి ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పటికి దీనికి దానికి చాలా దగ్గరగా 55.5 అనమాట. అంటే అప్రాక్సిమేట్గా ఇది కూడా 56 కిందకే కన్సిడర్ చేయొచ్చు. తర్వాత ఛత్తీస్గఢ్ మూడో స్థానంలో ఉంది. ఛత్తీస్గఢ్ తర్వాత ఛత్తీస్గఢ్ వచ్చేటప్పటికి 55%. చాలా తక్కువ తక్కువ గ్యాప్ చూడండి. ఫస్ట్ మొదటి మూడు స్థానాల్లో ఇవి ఉన్నాయి. నాలుగవ స్థానంలో మహారాష్ట్ర, 4 మహారాష్ట్ర, 5 వచ్చేటప్పటికి తెలంగాణ, 5 Telangana, 6 Tamil Nadu, 7 Odisha, 8 Karnataka, 9 Bihar, 10 Gujarat. So మనకి ఓవరాల్గా మెన్ అండ్ విమెన్ ఇండియా 2024 కేంద్ర గణాంక శాఖ రూపొందించిన men and women in India 2024 గణాంకాలు అనమాట ఇవి. దీనిలో మనకి జనవరి 6 వరకు, జనవరి ఉంది కదా, జనవరి 6 2025 వరకు ఉన్న డేటా అనమాట ఇది. ఆ డేటా ప్రకారం men and women in India 2024 నివేదిక ప్రకారం మనకి ఉత్తరాఖండ్ మొదటి స్థానంలో ఉంది. దేనిలో అంటే పంచాయతీల్లో మహిళా శక్తి, పంచాయతీల్లో మహిళా శక్తి ఉత్తరాఖండ్ మొదటి స్థానంలో, ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో, ఛత్తీస్గఢ్ మూడో స్థానంలో, మహారాష్ట్ర 4, ఐదో పొజిషన్లో తెలంగాణ ఉంది. ఓకేనా, అది పాయింట్. నెక్స్ట్ వన్కి వెళ్దాం. నెక్స్ట్ వన్, ప్రసూతి మరణాల అంచనా 2000 నుంచి 2023 మధ్య. ఈ అంచనాలను మనకి ప్రసూతి మరణాల ట్రెండ్స్ అని, ప్రసూతి మరణాల ట్రెండ్స్, మరణాల ట్రెండ్ are trends, ఈ డేటాని మనకి 2000 సంవత్సరం నుంచి 2023 మధ్య ఉన్న డేటాని ప్రొవైడ్ చేశారు. ఈ డేటాని మనకి ప్రొవైడ్ చేసింది ఎవరు అని అంటే ఈ సంస్థలన్నీ అనమాట. వీటిని మనం వీటిల్లో మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఉంది, WHO, తర్వాత యునిసెఫ్ ఉంది, యునిసెఫ్, తర్వాత UNFPA పాపులేషన్కి రిలేటెడ్గా, తర్వాత ఈ సంస్థలన్నీ ఇవన్నీ కలిసి మనకి ఈ డేటాను ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. మనకి తెలుసు కదా, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఎక్కడ జెనీవాలో ఉంది, జెనీవా స్విట్జర్లాండ్ కదా, జెనీవా స్విట్జర్లాండ్. యునిసెఫ్ వచ్చేటప్పటికి మనకి న్యూయార్క్ కదా, యునిసెఫ్ న్యూయార్క్లో ఉంది. ఈ UNFPA కూడా న్యూయార్క్లోనే కదా, న్యూయార్క్లోనే ఉంది. ఇంకా తర్వాత ప్రపంచ బ్యాంక్ కూడా ఉంది కదా, IBRD అంటాం కదా, ప్రపంచ బ్యాంక్. ఇది వచ్చేటప్పటికి మనకి వాషింగ్టన్ డీసీలో ఉంది, వాషింగ్టన్ డీసీ. యా, ఇవి ఈ సంస్థలు కలిసి ఈ ట్రెండ్ని ఇచ్చాయన్నమాట. అంటే ప్రసూతి మరణాల అంచనా, మెటర్నల్ మోర్టాలిటీ అంటాం కదా, మెటర్నల్ మోర్టాలిటీ అంటాం. మెటర్నల్ మోర్టాలిటీ, మోర్టాలిటీ అంటే ఏంటి అని అంటే డెత్ అనమాట. మోర్టాలిటీ అంటే డెత్. మెటర్నల్ అంటే ఏంటి అని అంటే రిలేటెడ్ టు మదర్ అని.
తల్లికి సంబంధించిన అంటే ప్రసూతి మరణాలు, ఈ మరణాల అంచనా డేటా ఇచ్చారనమాట. దీనిలో మన టార్గెట్ ఏంటి అని అంటే 2030 నాటికి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు ఉన్నాయి కదా, SDG ఉంది కదా, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలకు అనుసరించి 2030 నాటికి మనం దీన్ని 70కి తీసుకొచ్చేయాలి. అంటే లక్ష మంది ఎవరైతే తల్లులు పిల్లల్ని కంటున్నారో వాళ్ళల్లో ఈ ప్రసూతి మరణాలు ఎంతకు రావాలి అంటే 1,00,000కి 70 మందికి రావాలి అనేది కాన్సెప్ట్. 1,00,000 మందికి ప్రసూతికి వెళితే అంటే పిల్లలకి కనడానికి వెళ్తే దానిలో 1,00,000కి 70 మంది మాత్రమే మోర్టాలిటీస్కి వెళ్ళాలని, చనిపోయే కేసులు రావాలి, తగ్గించేయాలి దాన్ని అని టార్గెట్ పెట్టుకున్నాం అనమాట. 70 out of 1 lakh ఎప్పటికీ 2030 నాటికి. దేనికి అనుసరించి, దేనికి అనుగుణంగా అంటే సుస్థిరాభివృద్ధి లక్ష్యాలకు అనుగుణంగా, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి అనుగుణంగా. This is the concept. ఇది గుర్తుంచుకోవాల్సిందే. అయితే మనకి ప్రపంచవ్యాప్తంగా కనుక మనం చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఈ మెటర్నల్ మోర్టాలిటీస్, ప్రసూతి మరణాలు ఏవైతే ఉన్నాయో ఇవి 40% తగ్గాయి, 40% తగ్గాయి 2000 నుంచి 2023 సమయంలో ప్రపంచవ్యాప్తంగా 40% తగ్గితే మనకి ఆసియా ఖండంలోకి వచ్చేటప్పటికి ఇవి దాదాపుగా 72.9% తగ్గాయి. అంటే ఈ కేసెస్ తగ్గాయి అనమాట. అంటే లక్షకి టార్గెట్ చేస్తారు, లక్ష మంది పిల్లల్ని కనడానికి వెళ్ళినప్పుడు తల్లులు, వాళ్ళలో ఎంతమంది తల్లులు చనిపోతున్నారు, ప్రసూతి మరణం అంటే అది. మళ్ళీ తర్వాత ఇన్ఫాంట్ మోర్టాలిటీగానే ఉంటాయి, శిశు మరణాలు అంటాం. అంటే తల్లి కనుక పౌష్టికాహారం కనుక తీసుకోలేకపోతే ఆ ఎఫెక్ట్ ఎవరి మీద ఉంటుంది? శిశువు మీద ఉంటుంది. పౌష్టికాహార లోపం వల్ల కనుక పిల్లలు కనుక చనిపోతే ఇన్ఫాంట్ మోర్టాలిటీ అంటాం, శిశు మరణాలు అంటాం. ప్రసూతి మరణాలు, శిశు మరణాలు. ఇప్పుడు మనం మాట్లాడుతోంది ప్రసూతి మరణాల గురించి. సో ఇప్పుడు ఇక్కడ నెంబర్ ఎంత అనుకున్నా, ఆసియా ఖండంలో 72.9% తగ్గింది. అదే ప్రపంచవ్యాప్తంగా అయితే 40% తగ్గిందనమాట. 2030 నాటికి ఎంతకు తీసుకురావాలనేది టార్గెట్ 70, లక్ష కేసులకి 70 తీసుకురావాలనేది టార్గెట్. అది పాయింట్ మనం గుర్తుంచుకోవాల్సింది. వీటిల్లో అంటే ఈ కేసుల్లో ప్రసూతి మరణాల్లో 2023 సంవత్సరానికి హైయెస్ట్ ఎక్కడ అబ్జర్వ్ చేశామంటే మనం, అంటే ఏ కంట్రీలో హైయెస్ట్ అంటే నైజీరియాలో హైయెస్ట్ మనం అబ్జర్వ్ చేయడం జరిగింది. ఎంత అంటే ఇక్కడ దాదాపుగా 75,000 కేసులు అబ్జర్వ్ చేశారు ఒక సంవత్సరంలో. 2023-24 సంవత్సరానికి అబ్జర్వ్ చేసిన కేసులు ఎన్ని అంటే 75,000 కేసులు ఒక సంవత్సరంలో. ఎక్కడ? నైజీరియా. ప్రపంచంలోనే ఇది హయ్యెస్ట్ అనమాట. ప్రపంచంలో ప్రసూతి మరణాలు ఎక్కువగా జరుగుతున్న దేశం ఏది అంటే నైజీరియా. మరి భారతదేశ పరిస్థితి ఏంటి? భారతదేశంలో ఏంటి అని అంటే మనకి భారతదేశంలో 2023లో 2023-24 ఆర్థిక సంవత్సరంలో మనం 19,000 కేసుల్ని గమనించాం, 19,000 అనమాట. ఇది 19,000. ఇక్కడ వచ్చినప్పటికి 75,000. ఏది? నైజీరియా హయ్యెస్ట్ అదేనమాట. That's a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. నెక్స్ట్ వన్ చూద్దాం.
యా, ఇక్కడ చూడండి, Mi-17 V5 helicopter ఆధునీకరణ. Mi-17 ఇవి మనకి ఆల్రెడీ మన దగ్గర ఉన్న హెలికాప్టర్లే ఇవి. వీటిని మోడర్నైజ్ చేస్తున్నారనమాట, అంటే ఆధునీకరిస్తున్నారు. అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులకు అనుగుణంగా వీటిని ఎలక్ట్రానిక్ వార్ఫేర్కి అంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఎలక్ట్రానిక్ వార్ఫేర్కి అనుగుణంగా మార్చడానికి గవర్నమెంట్ ఏం చేసిందంటే దాదాపుగా 2385 కోట్ల రూపాయలని రిలీజ్ చేస్తానని అనౌన్స్ చేసింది అనమాట. దాని గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఇవే మనకి ఇక్కడ కనిపిస్తుంది Mi-17 model అనమాట. Mi-17 V5 model, V5 helicopters ఇవి. ఈ హెలికాప్టర్స్ మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఉంది కదా, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వీటిని మోడర్నైజ్ చేయడానికి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ BEL తోటి ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుందనమాట. ఒప్పందాన్ని కుదుర్చుకుంది 2385.6 కోట్లు అనమాట. 2385.6 కోట్ల రూపాయల ఒప్పందం ఇది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎవరితోటి? Bharat Electronics Limited. Bharat Electronics Limited, BHEL అయితే మనకి భారత్ హెవీ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, ఇది BEL అనమాట, భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్. ఇది మనకి నవరత్న సంస్థ అనమాట, నవరత్న కంపెనీ, నవరత్న స్థాయి సంస్థ అనమాట. నవరత్న స్టేటస్ ఉన్న కంపెనీ అనమాట. సో దీనికి ఈ డీల్ హోల్డ్ చేయడం జరిగింది. దీనిలో వీళ్ళు కొత్తగా యాడ్ చేస్తుంది ఏంటి అని అంటే ఈడబ్ల్యూ ఫెసిలిటీని ఇస్తున్నారనమాట. ఈడబ్ల్యూ అంటే ఏంటి అంటే ఎలక్ట్రానిక్ వార్ఫేర్ ఫెసిలిటీ అంట. Electronic warfare facility, electronic warfare, yeah, ఈ ఎలక్ట్రానిక్ వార్ఫేర్కి అనుగుణంగా ఉండే విధంగా వీటిని తయారు చేయాలి అనేది కాన్సెప్ట్. అందుకనే మనం ఏం చెప్పుకుంటున్నాం, హెలికాప్టర్ల ఆధునీకరణ అని చెప్పుకున్నాం కదా. ఏ మోడల్ ఇది? Mi-17 V5. ప్రశ్న ఎలా అడుగుతాడు మనకి? యా, రీసెంట్గా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఆధునీకరించిన హెలికాప్టర్ల మోడల్ ఏంటి అని అడగచ్చు ఒకవే. ఈ డీల్ని ఏ కంపెనీకి ఇచ్చారని అడుగుతాడు, BEL, Bharat electronics limited. అదనమాట పాయింట్. అలా క్వశ్చన్ ఫ్రేమ్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఎలక్ట్రానిక్ వార్ఫేర్ మెకానిజంని దీనిలో ఇన్బిల్ట్ చేయడం అనేది వీళ్ళు తీసుకొస్తున్న వినూత్న ఆధునీకరణ అనమాట. That's a point. చలో వెళ్దాం, నెక్స్ట్ వన్కి వెళ్దాం. మహా నాసిరకం ఎరువుల రాష్ట్రం అంటున్నాడు. ఇక్కడ మహా అని ఎందుకు పెట్టాడు అని అంటే మహారాష్ట్ర ఈ నాసిరకం ఎరువుల ఉత్పత్తిలో లేకపోతే వాటి తయారీలో హయ్యెస్ట్గా ఉన్న రాష్ట్రం అనమాట. నాసిరకం ఎరువులు, నాసిరకం ఎరువులలో హయ్యెస్ట్ ఏది అని అంటే ప్రమాణాలకు అనుగుణంగా లేకుండా నకిలీ ఎరువుల అమ్మకాల కేసులు పెరుగుతున్నాయి కాబట్టి దేశంలో, దానివల్ల ఏమవుతుంది, నకిలీ ఎరువులు కనుక అమ్మారనుకోండి రైతుకు రావాల్సిన దిగుబడి రాదు, చీడపీడల్ని వాటిని నియంత్రించగల సామర్థ్యం వీటికి ఉండదన్నమాట, ఈ ఎరువులకు ఉండదన్నమాట. అందుకని ఏం చేస్తున్నారు అని అంటే దేశంలో నాసిరకం ఎరువులకు కేంద్రమైన రాష్ట్రం ఏది అని వీళ్ళు గణాంకాలు చెక్ చేస్తే అసలు ఎక్కువ నాసిరకం ఎరువులు వస్తుంది రాష్ట్రం ఏది అని అంటే మహారాష్ట్ర. అది తేల్చారనమాట, మహారాష్ట్ర. ఎందుకంటే నాసిరకం ఎరువులకు సంబంధించిన మహారాష్ట్రలో అత్యధిక కేసులు చాలా వచ్చాయి ఈ మధ్యకాలంలో. అంతేకాకుండా ఏంటి అంటే దీని తర్వాత మనకి మధ్యప్రదేశ్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ కూడా మొదటి 5 స్థానాల్లో ఉన్న రాష్ట్రమేనమాట. సో మొత్తం నాసిరకం ఎరువుల్లో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది అని అంటే మహారాష్ట్ర. ఇక్కడ ఎన్ని కేసులు అని అంటే 1436 కేసులు మనం అబ్జర్వ్ చేయడం జరిగిందనమాట. ఏది మనకి లోక్సభలో కేంద్ర రసాయనాలు ఎరువుల శాఖ మంత్రి ఇచ్చిన డేటా ప్రకారం 1436 కేసులు. అదే మధ్యప్రదేశ్కి వచ్చేటప్పటికి మధ్యప్రదేశ్లో 849 కేసులు, తమిళనాడుకు వచ్చేటప్పటికి తమిళనాడు 536 కేసులు. ఇక్కడి నుంచి ఇక్కడికి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. మహారాష్ట్ర 1400 కేసులు. తర్వాత నెక్స్ట్ ఉత్తరప్రదేశ్కి వచ్చేటప్పటికి ఉత్తరప్రదేశ్లో 411 కేసులు, ఆంధ్రప్రదేశ్ 5వ స్థానం, ఆంధ్రప్రదేశ్ 364 కేసులు. ఇది అనమాట మనకి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. సో హయ్యెస్ట్ ఏది అని అడుగుతాడు జనరల్గా ఒకవేళ క్వశ్చన్ కనుక పోస్ట్ చేస్తే, నాసిరకం ఎరువుల్లో ఎరువులకి కేంద్రంగా ఉన్న రాష్ట్రం ఏది భారతదేశంలో అని అడుగుతాడు, అది మహారాష్ట్ర. That's a point. తర్వాత నెక్స్ట్ మనకి వెళ్దాం. యా, ఇక్కడ చూడండి, 2024-25లో భారతదేశ ఎగుమతులు $820 బిలియన్ దాటాయి అని మనకి మన వాణిజ్య మంత్రిత్వ శాఖ చెప్పడం జరిగిందనమాట. వాణిజ్య మంత్రిత్వ శాఖ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాణిజ్యం మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ పీయూష్ గోయల్ ఉన్నారు కదా, యా మంత్రిత్వ శాఖ ఈ డేటా ప్రకారం వీళ్ళు చెప్తోంది ఏంటి అని అంటే భారతదేశ ఎగుమతులు దేనికి సంబంధించి ఏవైనా సరే వస్తువులకు సంబంధించిన వస్తువులైన సేవలైన వస్తువులు సేవలు మొత్తం ఎగుమతులు ఎంత అంటే ఎగుమతులు ఏ సంవత్సరానికి 2024-25కి, 24-25 సంవత్సరానికి $820 బిలియన్.
బిలియన్ డాలర్లు. డాలర్ ఆల్రెడీ ఉంది కాబట్టి బిలియన్, ఓకేనా? బిలియన్ డాలర్లని అనౌన్స్ చేయడం, బిలియన్ డాలర్లు దాటిందని చెప్తున్నారు. సో ఇది మోర్ దాన్ $820 బిలియన్. మరి ఇది 2023-24 లెక్కల ప్రకారం కనుక మనం చూస్తే ఇది 788 బిలియన్ డాలర్లు ఉందన్నమాట. 788 బిలియన్ డాలర్లు ఉంది. దానికంటే ఇక్కడ పెరిగింది కదా, ఇక్కడ పెరిగింది కదా. మరి ఎగుమతులు ఇలాంటివి పెరిగినప్పుడు ఏమవుతుంది అని అంటే, ఎగుమతులు పెరిగినప్పుడు మనకేమవుతుంది అని అంటే ఆదాయ వనరులు పెరుగుతాయి ఆబ్వియస్గా. అంటే ఎగుమతులు పెరగడం వల్ల మనకి కంప్లీట్గా గవర్నమెంట్కి వచ్చే ఆదాయం పెరుగుతుంది. ఇప్పుడు బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ ఉంటాయి కదా, లేకపోతే మిగులు ఉంటుంది కదా, మిగులు పెరిగే స్కోప్ ఉంటుంది. కానీ ఏంటి, మళ్ళీ దిగుమతులు వీటికంటే తక్కువగా ఉన్నాయనుకోండి, అప్పుడు లాభం ఉంటుంది. దిగుమతులు కనుక మళ్ళీ ఎక్కువ అయ్యాయనుకోండి, డేంజర్ జోనే అవుతుంది. That's a point. ఇది గుర్తుంచుకోండి సింపుల్గా. వస్తువుల ఎగుమతులు వాణిజ్య మంత్రిత్వ శాఖ అనౌన్స్ చేసిన డేటా ప్రకారం $820 బిలియన్ అనమాట. ప్రీవియస్గా మనకి ఎంత ఉంది అని అంటే 788 బిలియన్ డాలర్లు ఉంది. That's a point. ఇంకొక అంశం చూద్దాం. వార్తల్లో ఉన్న ఇంకొక అంశం ఇది జాత్రా ఉత్సవ్. జాత్రా ఉత్సవ్ మనం జాతర అంటాం కదా, యా, ఇది ఒక ఉత్సవం అనమాట. జనరల్గా ఉత్సవాలు ఏ ఒక ప్రసిద్ధ ఎవరైతే పర్సన్స్ ఉంటారో వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళు. ఇప్పుడు మనకి వినాయక చవితికి రిలేటెడ్గా వినాయక నిమజ్జనం కానీ ఇలాంటివన్నీ ఒక్కొక్కరు ప్రసిద్ధంగా ఇంట్రడ్యూస్ చేసినవి అనమాట. అంటే వీళ్ళలో ఒక మతం పట్ల గౌరవభావాలు ప్రాధాన్యతను పెంచుకోవడానికి జనరల్గా ఇంట్రడ్యూస్ చేసే మెకానిజాలు ఇవి. సో అలాగా ఈ జాతర ఉత్సవం అనేది మనం ఎక్కడ అబ్జర్వ్ చేస్తామంటే ఇది మనము త్రిపురలో చూస్తామన్నమాట. ఈ ఉత్సవాన్ని త్రిపుర రాష్ట్రంలో జరుపుకుంటారు. త్రిపురలో మనం అబ్జర్వ్ చేస్తాం. అయితే దీనిలో పాటలు పాడడం అంటే ఇక్కడ పాటలు, నాటకాలు, తర్వాత పోతే డ్యాన్సులు, ఇలా చాలా ఈ అంటే సంస్కృతిని ప్రతిబింబించే అంశాలు చాలా ఉంటాయి. అక్కడి సంస్కృతిని ప్రతిబింబించే అంశాలు, అక్కడ ఉన్న పూర్వ ప్రసిద్ధి చెందిన అంశాలకు సంబంధించిన నాటకాలు, ఇలాంటివన్నీ జనరల్గా ఉంటూ ఉంటాయి ఏ ప్రాంతానికి సంబంధించి అయినా. ఇది అయితే ఈ టైపు త్రిపురలో ఈ ఉత్సవాన్ని జరుపుతారు. ఉత్సవం జరిగేది త్రిపురలో అనమాట. ఉత్సవం ఎక్కడ అంటే త్రిపురలో జరుగుతుంది. కానీ దీనికి సంబంధించిన నాటకాలు ఇవన్నీ త్రిపురలోనే కాకుండా మనకి పశ్చిమ బెంగాల్, ఒడిస్సాలో కూడా ఇవి కనిపిస్తాయి అన్నమాట. పశ్చిమ బెంగాల్, ఒడిస్సాలో కూడా ఈ రకమైన ఈ జాతర ఉత్సవాలు కనిపిస్తాయి. అంటే వీటికి సంబంధించిన నాటకాలు ఇవి మనకి ఈ రాష్ట్రాల్లో కూడా కనిపిస్తాయి. బట్ ఇప్పుడు క్వశ్చన్ ఎలా అడిగాడు అంటే జాతర ఉత్సవాన్ని ప్రస్తుతం లేదా ఈ మధ్యకాలంలో ఎక్కడ అబ్జర్వ్ చేశారంటే త్రిపుర కరెక్ట్. దానికి సంబంధించిన నాటకాలు, తర్వాత పోతే పాటల సంబంధించిన అంశాలు ఎక్కడ ఏ రాష్ట్రాల్లో కూడా అబ్జర్వ్ చేయొచ్చు అంటే West Bengal, Odisha. That's a point. ఇది ఈ కల్చర్ ఎక్కడిది అని అంటే, అంటే ఈ సంస్కృతి ఎక్కడిది అని అంటే ఈ సంస్కృతి వీళ్ళకి ఎప్పటి నుంచి వచ్చిందని అంటే 16వ శతాబ్దానికి చెందిందనమాట. 16వ శతాబ్దానికి చెందిన అంశం అనమాట ఇది. అప్పుడు మనకి భక్తి ఉద్యమాలు జరిగాయి కదా, భక్తి ఉద్యమాలు. ఈ భక్తి ఉద్యమాలు తర్వాత వైష్ణవిజం బాగా ప్రబలిన, అంటే బాగా జనాల్లోకి వెళ్ళిన సమయాలు అనమాట అవి 16వ శతాబ్దం. ఆ సమయంలో మనకి చైతన్య మహారాజ్ ఇతను, ఈ చైతన్య మహారాజు ఈ భక్తి ఉద్యమాల్లో ఒక వ్యక్తి అనమాట. భక్తి ఉద్యమాల్లో మనకి చాలామంది కనిపిస్తారు కదా, మీరాబాయి, భక్త తుకారాం, ఇలాంటి వాళ్ళందరూ కనిపిస్తారు కదా. అలాగే ఈ చైతన్య మహారాజ్ కూడా ఒక ఈ భక్తి మూమెంట్లో ఒక పర్సన్ అనమాట. 16వ శతాబ్దానికి చెందింది. ఇతను ప్రవేశపెట్టాడు ఈ జాతర అనే ఉత్సవాన్ని అనేది మనకి హిస్టరీ చెప్తోందనమాట, చారిత్రకంగా మనకి తెలుస్తోందనమాట. ఎన్నో శతాబ్దం? 16వ శతాబ్దానికి చెందింది చైతన్య మహారాజ్. ఇతనే సింపుల్గా చైతన్య అంటారు, చైతన్య మహారాజ్ అంటారు, చైతన్య అంటారు. ఆయన ఇంట్రడ్యూస్ చేసిందనమాట ఇది భక్తి ఉద్యమానికి సంబంధించిన అంశం. సంస్కృతిని, సాంప్రదాయాలని వాటికి అంటే ఆ మేళవింపుని బాగా జనాల్లోకి వెళ్ళే విధంగా చేయడానికి ఇలాంటి ఉత్సవాలను జరిపేవాళ్ళు అనమాట. అలాంటిదే మనకి జాతర ఉత్సవం. ఓకేనా, నెక్స్ట్ మనకి వెళ్దాం. Yeah, raising hair. Raising hair అంటే ఇక్కడ జనరల్గా మనకి ఏంటంటే కుందేళ్లను పెంచడం అనమాట. కుందేళ్ల పెంపకాన్ని రైజింగ్ అంటారనమాట. కుందేళ్ల పెంపకం. ఈ రైజింగ్ హెయిర్ అనేది మనకి రాసిన ఇది పుస్తకం అనమాట. దీన్ని రాసింది ఎవరు అని అంటే మనకి క్లోయ్ డాల్టన్ అనమాట. క్లోయ్ డాల్టన్ రాసిన పుస్తకం అనమాట ఇది రైజింగ్ హెయిర్. ఏంటి పుస్తకం పేరేంటి? రైజింగ్ హెయిర్ అంటే కుందేళ్ల పెంపకం అనేది కాన్సెప్ట్. ఇది దీని స్పెషాలిటీ ఏంటి అని అంటే మనకి మహిళా విమెన్స్ ప్రైజ్ గెలుచుకున్న, అంటే విమెన్స్ ప్రైజ్ షార్ట్ లిస్ట్ అయిన పుస్తకాల్లో ఇది ఒకటి. విమెన్స్ ప్రైజ్ నాన్ ఫిక్షన్కి ఇస్తారనమాట. విమెన్స్ ప్రైజ్ నాన్ ఫిక్షన్ గ్రూప్కి ఇస్తారు. ఫిక్షన్, నాన్ ఫిక్షన్ ఉంటాయి కదా. యా, నాన్ ఫిక్షన్కి ఇచ్చే, నాన్ ఫిక్షన్ కథలకు ఇచ్చే ఈ ఏదైతే విమెన్స్ ప్రైజ్ ఉందో, విమెన్స్ ప్రైజ్ 2025కి, విమెన్స్ ప్రైజ్ 2025కి 6 పుస్తకాలు మనకి ఏమయ్యాయంటే షార్ట్ లిస్ట్ అయ్యాయి. 6 పుస్తకాలు షార్ట్ లిస్ట్ అవుతే ఆ షార్ట్ లిస్ట్ అయిన పుస్తకాల్లో ఇది ఒకటి అనమాట. ప్రసిద్ధమైంది కాబట్టి ఖచ్చితంగా అడుగుతాడు, ఇంత ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి. 6 పుస్తకాలు షార్ట్ లిస్ట్ అయ్యి ఆరింట్లో ఒకటి. So raising hair Chloe Dalton రాసిన పుస్తకం అనమాట. రచయిత క్లోయ్ డాల్టన్.
That is a point. ఓకేనా? నెక్స్ట్కి మూవ్ అవుదామా? ఎస్, జాతీయ సురక్షిత మాతృత్వ దినోత్సవం, సేఫ్ మెటర్నల్ డే అంటాం, సేఫ్ మదర్స్ డే అంటాం, safe maternal day or mother's day అంటాం. హెల్దీ బిగినింగ్ హోప్ఫుల్ ఫ్యూచర్ అనేది 2025కి దీనికి ఇచ్చిన ఇతివృత్తం అనమాట. ఇతివృత్తం అంటే జనరల్గా ఈ మాతృత్వ దినోత్సవం అంటే సురక్షిత మాతృత్వ దినోత్సవం అంటాం. ఎందుకు అనంటే మదర్కి జనరల్గా తల్లికి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం ఒక ఎత్తు, అంటే పిల్లల్ని కనడానికి ముందు వాళ్ళ ఆరోగ్యాన్ని సురక్షితంగా ఎలా చూసుకోవాలి అనే దాని గురించి అవగాహన కలిగించడానికి ఈ పర్టికులర్ డేని మనం జరుపుకుంటూ ఉంటాం అనమాట. అంటే చాలా ఇంపార్టెంట్, వాళ్ళు తినే ఫుడ్ ఇంపార్టెంట్, ఏ ఆహారాన్ని తింటున్నారు, తర్వాత పోతే ఎలా బేసిక్ ఎక్సర్సైజ్ లాంటివి, వ్యాయామాలు లాంటివి ఏం చేస్తున్నారు. ఎందుకు అనంటే ఆ పెరుగుతున్న పిల్లవాడు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆరోగ్యం వీళ్ళ మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అవసరం ఉంది. కాబట్టి దానికి అవగాహన కలిగించడానికని మనం ఏప్రిల్ 11 11th ఏప్రిల్ని మనం సురక్షిత మాతృత్వ దినోత్సవంగా జరుపుకుంటాం. సేఫ్ మదర్హుడ్ డే అంటారు, సేఫ్ మదర్హుడ్ డే అని పిలుస్తాం. ఓకేనా? That's a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇంకొక important day, world's Parkinson's day, Parkinson's disease day. So Parkinson's disease ఉంది కదా, పార్కిన్సన్స్ అంటాం కదా, పార్కిన్సన్స్ దినోత్సవం అంటాం. ఈ పార్కిన్సన్స్ అనేది ఏంటి అని అంటే ఇది ఒక న్యూరలాజికల్ డిజార్డర్ అనమాట. Neurological disorder. దీన్ని జనరల్గా మనకి మెదడు మీద దీని ఇంపాక్ట్ ఉంటుందని చెప్తారు. అంటే జనరల్గా న్యూరలాజికల్గా వచ్చే డిజార్డర్స్లో ఒకటి జనరల్గా మతిమరుపు, అంటే అల్జీమర్స్ రాదు కానీ వాళ్ళు చేసే యాక్టివిటీస్ మీద అంత ఆసక్తి లేకపోవడం, ఈ చేసే పని మీద ఆసక్తి లేకపోవడం, మందకోడిగా అంటే వాళ్ళ జీవనశైలి మందకోడిగా ఉండడం, ఇలాంటివన్నీ మనం అబ్జర్వ్ చేస్తామంట పార్కిన్సన్స్లో. సో పార్కిన్సన్స్ అనేది ఒక న్యూరలాజికల్ డిజార్డర్, ఇది మెదడుకు సంబంధించింది. అంటే వాళ్ళ డెసిషన్ మేకింగ్ ఎలా ఉంటుందంటే మెదడే కీ రోల్ ప్లే చేస్తుంది కాబట్టి ఏవైనా సరే ఒక అంశాన్ని గురించిన మనము ఏదైనా డెసిషన్ తీసుకోవాలనుకోండి, బ్రెయినే కదా ఫంక్షన్, అది స్లోగా ఉంటుంది. సో దీన్ని కొంచెం ఒక 40 ఏళ్ళు 45 ఏళ్ళు దాటిన వ్యక్తుల్లో మనం ఎక్కువగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు కొంత చిన్న వాళ్ళకు కూడా వచ్చేసేస్తున్నాయి. సో ఎనీవేస్ ఏప్రిల్ 11ని Parkinson's day, Parkinson's day. ఇంకొకటి ఏప్రిల్ 11th ఏంటి, ఇంకొకటి మనం చేసింది సురక్షిత మాతృత్వ దినోత్సవం కూడా, సేఫ్ మదర్హుడ్ డే కూడా మనం అబ్జర్వ్ చేసాం ఏప్రిల్ 11th. That's a point. So ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, ఇంకొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Okay, thank you and all the best.